నా పేరు గంగయ్య రామాయణ రామాయణపేట నుంచి మాట్లాడుతున్నాను సార్ మా అబ్బాయి వచ్చేసి అండ్ నరేష్ మళ్ళా ఉప్పు నూతన ఆరాజ్ గౌడ్ సార్ నాకు ఒక ట్వంటీ డేస్ బ్యాక్ ఇది క్యూర్ సెల్ పరిచయం చేయడం జరిగింది అయితే నాకు ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి నాకు డస్ట్ ఎలర్జీ సార్ బయటకు వెళితే కూడా నేను కొంచెం మా ఇంట్లో బయటకు వెళ్తే కూడా నాకు ఇక మొక్కు పట్టేసేది మొత్తము ఇక తుమ్ములు అది చాలా ఘోరంగా అంటే చాలా ఘోరంగా సార్ ఎన్నో ఇక అలోపతి మందులు ఎన్ని వాడినా కూడా అది తక్కువ అవ్వడం లేదు వేసుకున్నప్పుడే తక్కువ అవుతుంది మళ్ళీ వెళ్ళగానే అదే అవుతుంది నాకు ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి చాలా ప్రాబ్లం అంటే చాలా ప్రాబ్లం ఉండే సార్ ఇది అయితే మాకు వీళ్ళు మా సురేష్ సార్ నరేష్ సార్ ఇట్లా వీళ్ళు పరిచయం చేసినాక ఒక పదిహేను వే రోజుల దాకా కూడా నేను వాళ్ళకు కొద్దిగా ఇవ్వలేను టైం వేయలేను సరే అని చెప్పేసి ఇప్పుడు నేను టెస్ట్ మనీ సార్ నేను ఫస్ట్ ఇల్లో టెస్ట్ మనీ విన్న తర్వాత అన్న నాకు డస్ట్ ఇలాజీ కోసం టెస్ట్ మనీ చెప్పారు నిజంగా ఏదో బాగుందని చెప్పేసి తీసుకున్నా ఒక టెన్ డేస్ లో సార్ టెన్ డేస్ నేను వాడాను టెన్ డేస్ లో నాకు సిక్స్టీ పర్సెంట్ తగ్గింది సార్ సిక్స్టీ పర్సెంట్ నిజంగా ఇప్పటికొక ప్యాకెట్ అయిపోయింది ఎయిట్ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ తగ్గిపోయింది ఆ ప్రతి సల్లగా ఇప్పుడు నేను బయటకి వెళ్తున్నా చేస్తున్నా నేను ఎలక్సీ డిపార్ట్మెంట్ లో జాబ్ చేస్తాను సార్ ఇక్కడికి వస్తే మాత్రము నాకు ఇక వీలు కాదు అసలు నేను ఇప్పుడు నేను ఇలా మాట్లాడేవాని కాదు సార్ నేను బాడకపోతే అసలు నేను మాట్లాడుతుంటేనే నేను తుమ్ముడు అసలు మాట్లాడడానికి కూడా కాదు నాకు అట్లాంటి డస్ట్ ఎలా సార్ నాకు ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి చాలా అంటే చాలా బాధపడ్డా నాకు ఈ యొక్క ప్యాకెట్ టోటల్ మొన్నటికి ఒక ప్యాకెట్ అయిపోయింది ఆ ఎయిటీ పర్సెంట్ తగ్గిపోయింది అసలు నాకు ఇప్పుడు డస్ట్ ఎలా అవుతలేదు సార్ లైట్ గా తల్లుతుంది జస్ట్ అదే మళ్ళీ ఫైవ్ మినిట్స్ అది కూడా కొంచెం ఇట్లా వచ్చినట్టు వస్తుంది ఫైవ్ మినిట్స్ అలా వెళ్ళిపోతుంది అదే వెళ్ళిపోతుంది నేను ఎలాంటి ఇప్పుడు మందులు వాడతలేను అదే విధంగా సార్ మా ఇంట్లో కూడా మా మేడంకి సయాటికా సార్ సయాటికా ప్రాబ్లం నుంచి టూ మంత్స్ బ్యాక్ హాస్పిటల్ తీసుకెళ్లాను చూపించాను స్కానింగ్ చేయించాను ప్రాబ్లం ఉంది మందులు వాడినప్పుడు నొప్పి తగ్గుతుంది మళ్ళీ ఒక టూ డేస్ ఆ మందులు ఆగిపోయేసరికి సేమ్ నొప్పి వెళ్ళిపోతుంది సేమ్ ఇదే కూడా మా మేడం కూడా ఇలానే వాడతాం మందులు వాడితే ఇది వాడినాక ఇప్పుడు మందులు అలా లేకపోతే మందులు వాడేసింది ఆమె కనీసం ఏం బరువు లేబట్టేది కాదు ఆమె పని ఆమె ఏం చేసుకునే లేదు మొత్తం మళ్ళీ నేనే చేసేవాన్ని ఆమె ఇప్పుడు సార్ ఆమె పని ఆమె చేసుకుంటుంది నొప్పి లేదు ఒక సైడ్ కాలు మొత్తం తిమ్మిరొస్తుండే సేపు ఏమన్నా చేసి వంగి కనీసం ఇల్లు ఊడ్చుకునే పరిస్థితిలో లేనటువంటి మా మేడం ఇప్పుడు టోటల్ ఆమె పనులు ఆమె చేసుకుంటుంది అసలు పెయిన్ అనేది పోయింది తిమ్మిరేది పోయింది ఎత్తి లేదు సార్ ఇప్పుడు మా మేడం కూడా నిజంగా ఎంత హ్యాపీ అంటే అంత హ్యాపీ నాదైతే పదిహేను సంవత్సరాల ప్రాబ్లము ఒక పదిహేను రోజులలో తీసేసింది సార్ ఈజ్ ఏ వండర్ఫుల్ వండర్ఫుల్ మెరాకిల్ ఆ ప్రొడక్ట్ అదే విధంగా మా సొంత బామ్మతి సార్ ఆ బీపీ షుగర్ సార్ అతనికి త్రీ హండ్రెడ్ బీపీ సార్ అయితే మా బా మరీ తీసుకపోయి నేను తెలిసి మరీ నేను ఒక ప్యాకెట్ ఇవ్వడం జరిగింది సెవెన్ డేస్ లో ఆయన సెవెన్ డేస్ నేను చెప్పినట్టు వాడిండు సెవెన్ డేస్ లో నాకు కాల్ చేసింది సార్ అది చెక్ చేసుకుండు అతను ఇక ఆయన ఇంట్లో చెక్ చేసుకుంటుండే ఆయన దగ్గర చెక్కింగ్ మిషన్ తెచ్చుకున్నాడు అది ఈ సెవెన్ డేస్ లో ఫోన్ చేసి సార్ సాయం రాత్రి ఒక తొమ్మిది గంటల చేసిండు ఒక గంట సేపు మాట్లాడిండు మూడు వందల బీపీ వన్ సిక్స్టీకి వచ్చింది సార్ మాది షుగర్ సార్ మూడు వందల షుగర్ వన్ సిక్స్టీకి వచ్చింది వన్ సిక్స్టీ సెవెన్ డేస్ లో నిజంగా ఇది మిర్రాకిలో అతను కూర్చుంటే కూడా ఒక ఎనభై ఏళ్ళు తొంభై ఏళ్ళు కూర్చుంటే ఒక ముసలి అతను ఎట్లా లేస్తాడో అలాంటి పరిస్థితి ఆయన కాళ్ళు చేతులు ఆ కాళ్ళు తిమ్మిర్లు వాళ్ళెవరా అన్నటువంటి అతను ఆయన కూరగాయల బిజినెస్ చేస్తాడు ఆ వెజిటేబుల్ బిజినెస్ చేస్తాడు ఆటో ఉంటది ఆయన ఆడికి సామాన్ తీసుకొస్తే కూడా పని వాళ్ళకి ఇచ్చి పైసలు ఇచ్చి ఏర్చుకునేవాడు ఆ ఉల్లిగడ్డల బస్తాలు కానీ లేకపోతే ఆలుగడ్డ సంచులు కానీ ఆయన ఏమంటాడంటే ఇప్పుడు నేను ఎవరికి ఇస్తలే నేను అనాధానం నేనే ఎవరికి మాటేసుకుంటాను నేను ఆటో అని చెప్పేసి ఆయన ఎంత ఆనందంతో చెప్పినంటే నిజంగా నేను మా మేడం కూడా అంత హ్యాపీగా అంత హ్యాపీగా అయినాను సార్ చాలా సంతోషించిన మా బామ్మది చెప్తే కూడా అదే విధంగా నాకు పదిహేను సంవత్సరాల ఉన్నటువంటి డస్ట్ ఎలర్జీ ఈ సైనా ప్రాబ్లం అంతా నిజంగా చాలా మెరకిల్ మా మేడం కు కూడా నిజంగా ఈ మూడు అయితే చాలా మెరకిల్ సార్ అదే విధంగా ఒక మా ఆ మామయ్య ఉంటాడు సర్పంచ్ ఆయన ఆయనకు కూడా షుగర్ ఉంది సార్ షుగర్ ఉంది ఒక ఐదు రోజులు ఆయన ఐదు రోజుల తర్వాత ఆయన కాళ్ళని తిమ్మిళులు వస్తుండే తిమ్మిలీ అనేది వెళ్ళిపోయింది అని చెప్పేసి మళ్ళా కూడా మళ్ళా మొన్న రెండు ఐదు మళ్ళా రెండు బుక్ చేసుకున్నాడు సార్ ఆయన కంపల్సరీ నేను కావాలి కంటిన్యూ వాడతా అని చెప్పేసి ఇంకొక ప్యాకెట్ కూడా మొత్తం అయిపోలేదు అంతా ఫిఫ్టీన్ డేస్ అవుతుంది మళ్ళీ రెండు బుక్ చేసుకున్నాడు ఇట్లా మంచి మిరకిలు అయితే వస్తున్నాయి సార్ నిజంగా నాది మాది ఎంత వండర్ఫుల్ వండర్ఫుల్ సార్ ఇంకా చాలా మందికి ఇయ్యాలని నిర్ణయించుకున్నా నేను ఇప్పటికీ కూడా మించి ఇంకొక ఫిఫ్టీ మెంబర్స్ ఇచ్చిన సార్ ఇంకా రిజల్ట్ వస్తా ఉన్నాయి ఇంపార్టెంట్ రిజల్ట్ అయితే మన చేతుల్లో ఉన్నటువంటి రిజల్ట్ ఇవి ఉన్నాయి ఫిఫ్టీ మెంబర్స్ దాకా ఇప్పటికీ నేను ఇచ్చినాను చే మంచి మంచి